నందున్న ప్రియమైన విశ్వాసులందరికీ ఆ వీడియోలో స్తుతించాడు. అలా తీసుకున్నప్పుడు మనకు లభించేది ఏంటి? మరి ఆ పాట పాడేలోపే లైవ్ అనేబుల్ టు మరి వింటూ మరి మీకు ఇందు మూలంగా సవినయంగా మనం చెప్తున్నాను. ఆయన నామాన్ని ఘనపరచాలని వారి అనుభవాల పాటలు రచించడం జరిగింది. రచన పెంచే విషయంలో అవి ఎంతగానో మరి కృషి చేస్తాయి. ఆ ఉద్దేశంతోనే మరి వారు ఆ కీర్తనలు రచించడం జరిగింది. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఇవి ఓల్డ్ సాంగ్స్ అయినప్పటికీ కూడా హృదయపూర్వకంగా దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రేమను నింపుకొని స్తుతించాలి అనుకున్నప్పుడు మరి చాలా ప్రభావవంతంగా మన జీవితాల్లో పనిచేయగలరు అనమాట. మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు, మనం ఏదైనా ఆయనకి ఇష్టమైన పని చేస్తున్నప్పుడు మనల్ని ఇంకా మనకి అర్థమయ్యేలా చేయవచ్చు. మరి పాట ఈ విధంగా ఎంత పని చేయగలదు. ఆత్మతో సత్యంతో ఆయన ఆరాధించాలని నిర్ణయించుకొని మరి ఆ విధంగా కీర్తనలు ఆలపిస్తే ఇంత గొప్ప ప్రయోజనం ఉంది. సరే, మరి ఇంకెందుకు ఆలస్యం? ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం 9వ పాట ప్రబలముని ప్రస్తుతించెదా. ఈ పాట పాడుచు దేవుని నామాన్ని మహింపరుస్తాం. మరి ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం లేని వారు, కొనలేని వారు ఆన్లైన్లో, యూట్యూబ్లో కూడా మరి అవి రికార్డ్ చేయబడి ఉంటున్నాయి. ఆ సాంగ్ డౌన్లోడ్ చేసుకొని విని ఆ విధంగా కూడా నేర్చుకోవచ్చు. ఆ విధమైనటువంటి ప్రోత్సాహం కూడా మనకి యూట్యూబ్లో లభిస్తుంది. ప్రబలముగనే ప్రస్తుతించెదా ప్రభుని కృపలన్నీ ప్రతిదినము నిన్ను ప్రచురపరచెదా ప్రభుడనా విభుడా, ప్రభుడనా విభుడా, ప్రబలముగనే ప్రస్తుతించెదా ప్రభుని కృపలన్నీ పొందుగోరి నాయందు నిలిచిన బంధుమిత్రుడవు, పొందుగోరి నాయందు నిలిచిన బంధుమిత్రుడవు. మందమతి కానందమొసగిన, మందమతి కానందమొసగిన మహిమ తేజుడవు, మహిమ తేజుడవు. ప్రబలముగనే ప్రస్తుతించెదా ప్రభుని కృపలన్నీ. చింత తీర్చి నా భ్రాంతి మార్చి ఎంత వింతదియో. చింత తీర్చి నా భ్రాంతి మార్చితి ఎంత వింతదియో. స్వాంతమున కడు శాంతి గూర్చితి ఎంత కరునిదియో. శాంతమున కడు శాంతి గూర్చితి ఎంత కరునిదియో. ప్రబలముగనే ప్రస్తుతించెదా ప్రభుని కృపలన్నీ. నీతి కరపిన జాతి మరిపిన ఖ్యాతి యేసునిదే. నీతి కరపిన జాతి మరపిన ఖ్యాతి యేసునిదే. నీరసుడనను గారవించిన, నీరసుడనను గారవించిన నీతి రాజితడే, నీతి రాజితడే.
ప్రబలముగనే ప్రస్తుతించెదా ప్రభుని కృపలన్నీ. ప్రతిదినము నిన్ను ప్రచురపరచెదా, ప్రతిదినము నిన్ను ప్రచురపరచెదా ప్రభుని కృపలన్నీ. ప్రభుడ నా విభుడా, ప్రభుడ నా విభుడా. జీవమిచ్చిన చావవచ్చిన దేవసు నీవే. జీవమిచ్చిన చావవచ్చిన దేవసుత నీవే. బ్రోవరాయిక జాలమేలనురా, బ్రోవరాయిక జాలమేలనురా. ప్రబలముగనే ప్రస్తుతించెదా ప్రభుని కృపలన్నీ. ప్రతిదినము నిన్ను ప్రచురపరచెదా, ప్రతిదినము నిన్ను ప్రచురపరచెదా ప్రభుడ నా విభుడా, ప్రభుడ నా విభుడా. నిమిష నిమిషము నిన్ను భజించెదా, నిమిష నిమిషము నిన్ను భజించెదా నిమ్మనంబునను. శమదమాది సుగుణ శోభిత, శమదమాది సుగుణ శోభిత సమ్మదిని నిమ్మా. ప్రబలముగనే ప్రస్తుతించెదా ప్రభుని కృపలన్నీ. ప్రబలముగనే ప్రస్తుతించెదా ప్రభుని కృపలన్నీ. ప్రతిదినము నిన్ను ప్రచురపరచెదా, ప్రతిదినము నిన్ను ప్రచురపరచెదా. ప్రభుడనా విభుడా, ప్రభుడనా విభుడా, ప్రబలముగనే ప్రస్తుతించెదా ప్రభుని కృపలన్నీ. Praise the lord. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మరి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ స్టైల్లో పాడుతూ ఉంటారు. నేను నేర్చుకున్న ప్రకారం హృదయపూర్వకంగా యథార్థంగా మరి ఈ విధంగా పాడాను. ఏదేమైనప్పటికీ మరి పాట పాడుచు ఈ పాటలో ఉన్న అర్థాన్ని గ్రహించి దేవుని బృహత్ ప్రణాళికలో భాగమై మరి ఆయన కొరకు జీవించాలని, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలని మీ అందరికీ ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. మరి ఎప్పుడు కూడా దేవుని కృపను బట్టి మనము కృతజ్ఞత చేయవలసిన వారమై ఉన్నాము. కృతజ్ఞత లేకుండా నమ్మక ద్రోహులుగా జీవించకూడదు. అలా జీవించినట్లయితే అవిశ్వాసంగా, అవిధేయులుగా మరి దేవునికి దూరపరచబడతాం, వేరుపరచబడతాం. మరి ఇది ఏ విధంగా ఉంటుందంటే మనల్ని శాపానికి దగ్గరగా ఉంచుతుంది తప్ప ఆశీర్వాదం దగ్గరగా ఉంచుతుంది. దేవుని స్తుతించడంలో మరి ఆయన మన జీవితంలో చేసే మేలుల్ని, ఆయన ఇచ్చిన రక్షణని, ఆయన మనకి ప్రతిదినం ప్రతి క్షణం అనుగ్రహిస్తున్న క్షేమాన్ని అనుభవిస్తున్నామని, దానికి మనం తప్పక దేవునికి హృదయపూర్వకంగా స్తుతి చెల్లించాలని కృతజ్ఞతా భావంతో ఎవరైతే మరి దేవుని స్తుతిస్తూ ఉంటారో వారు ఎప్పుడు కూడా ఆశీర్వాదాలు పొందుకుంటూ ఉంటారు. వారి మార్గం దేవుని ఆశీర్వాద మార్గం. మరి ఎవరైతే ఈ విధంగా కృతజ్ఞత లేకుండా జీవిస్తూ ఉంటారో, ఆయన అంటే పట్టినట్టు ఉంటారో, ఆయన జీవితాల్లో ఆయన స్తుతించడానికి, కృతజ్ఞతలు చెల్లించడానికి సమయం కూడా లేకుండా మరి వ్యర్థంగా సమయాలు గడుపుతూ వారి వారి జీవితాలు జీవిస్తూ ఉంటారో మరి వారందరూ కూడా మరి దేవుని శాపంలో ఉన్నవారు అని అర్థం. వారిలో నిజమైన జీవం అనేది లేదు. యేసుక్రీస్తు మనం ఉన్నప్పుడే, అంటే యేసుక్రీస్తుని మన అనుదిన జీవితాల్లో, మన దైనందిన జీవితాల్లో ప్రతి దినం కూడా ఆయన నామాన్ని ఈ విధంగా పాటల ద్వారా, మన వ్యక్తిగత సత్ప్రవర్తన ద్వారా, మన ప్రార్థన విజ్ఞాపన ద్వారా, మనం ఇచ్చే సాక్ష్యాల ద్వారా అసలైన జీవిత సత్య సాక్ష్యం కలిగి జీవిస్తూ ఉంటాము. మరి ఆ విధమైనటువంటి దేవుని బృహత్ ప్రణాళికలో భాగంగా ఉంటాం, కానీ దానికి వేరుపరచబడి ఉండము. మరి దీన్ని ప్రతి విశ్వాసి కూడా గుర్తించి గ్రహించి దేవుని స్తుతించే విషయంలో మరి దేవుని చిత్తంలో ఉన్న ప్రాముఖ్యత గుర్తించి దేవుని స్తుతించడానికి ఆసక్తి కలిగి ఉంటారని ఆశిస్తున్నాను. నా వల్ల మీరు కూడా ఆశీర్వాదాలు పొందుకోవాలని కోరుతున్నాను. దేవుని నామానికి మీ ద్వారా మహిమ, ప్రభావ, ఘనతలు ఆరోపించబడును గాక. ఆమేన్. మరి ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చిన వారు లైక్ చేయండి. మీరు ఇంకా ఇలాంటి పాటలు వినాలి అనుకుంటున్నట్లయితే కనుక, ఈ స్తుతి ఆరాధనలో మీరు ఆశీర్వాదాలు సొంతం చేసుకోవాలని కోరుకున్నట్లయితే కనుక ప్లీజ్ రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవుతూ ఇతరుల చేత సబ్స్క్రైబ్ చేయించండి. వారు కూడా మరి లైవ్ కనెక్ట్ అయ్యి, డిస్కనెక్ట్ అయ్యి, రీకనెక్ట్ అయ్యి ఇలా జరుగుతూ ఉంది. లైవ్ స్ట్రీమ్లో ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది, దాన్ని గమనించగలరు. మరి నేను మీ బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries, Light of Bible channel, online service, YouTube, near Rajahmundry, Andhra Pradesh. Phone number 9014340294. Thank you all for watching and subscribe. Please keep watching, follow and subscribe. May God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాహుగా ఆశీర్వదించి ఫలింప చేయనుగాక. దేవుని కృప నిత్యము మీకు తోడైనుగాక. దేవుని సమాధానం మీ కుటుంబాల్లో ఉండుగాక. ఆమేన్.